నా పేరు శేఖర్, టి నారాయణమూర్తి గారి చిన్న కొడుకుని.
తెలుసు, కూర్చోండి. ఏయ్ షమీర్, బాబు కొట్టి తీసురా.
ఏం వద్దండి.
కూర్చో అయ్యా, మొదటిసారిగా మా ఇంటికి వచ్చావు.
నేను Bombay లో పత్రికా ఆఫీసులో పనిచేస్తున్నాను. జర్నలిజం కూడా చదువుతున్నాను.
నాకు వాటి గురించి ఏం తెలుసు బాబు, పల్లెటూరాన్ని.
నేను నేను మీ అమ్మాయి శైలాబాను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
లేరా, పో పో బయటికి. ఎవరి గుమ్మం తొక్కి ఏం మాట్లాడుతున్నారా కుక్క? నమాజ్ చేసి వచ్చాను, లేకపోతే నరికి పారేసేవాడిని. విన్నావుటే, నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటానని అడగడానికి వచ్చాడు.
అడగడానికి రాలేదు, పెద్దవాళ్ళకి చెప్పి చేసుకుందామని ఆశపడ్డాం.
వదిలో, లోపలికి వెళ్ళు, వెళ్ళు.
బాను వెళ్ళకు, ఆగు.
ఈ బషీర్ అహ్మద్ని రెచ్చగొట్టావంటే ఇక్కడే నరికి పాతేస్తాను. ఎంత ధైర్యం రా నీకు! మేమెవరు, మీరెవరు? రెండు వేరు వేరు రక్తాలు, అవి కలవు.
చేయి చాచా, ఈ రెండు రక్తాలు కలిసినాయి.
ఎక్కడ్రా మీ చిన్నయ్య?
చిన్నయ్య గారు లోనే ఉంటాడండి.
ఏమిట్రా ఈ గాయం? ఎలా తగిలింది?
ఏం లేదు, నువ్వు కట్టమ్మా.
విశాలం, మానేపల్లి శివరామయ్య తన కూతుర్నివ్వటానికి శేఖర్ జాతకం అడిగాడే, చెప్పావా?
మానేపల్లి శివరామయ్య కూతురు.
ఏమిటి సమాధానం రాదు?
ఏం వద్దని చెప్పు.
ఆయన వస్తున్నారు.
ఇంకా ఎన్నాళ్ళు వీడు ఒంటిగట్టెలా Bombay లో పిడకల్లాంటి ఆ చపాతీలు తింటూ పడుంటాట? అడిగి చెప్పు. గౌరవమైన కుటుంబం, చక్కని పిల్ల, డిగ్రీ కూడా పూర్తి కావచ్చింది. కావాలంటే వీడిని ఒకసారి వెళ్ళి చూసిరా మనం.
అక్కర్లేదు.
ఎందుకుట?
నా పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలో ఎవరిని చేసుకోవాలో నాకు తెలుసు.
ఇదేదో కొత్త కథలా ఉంది, ఏమిటి విషయం?
నేను ఆ అమ్మాయిని చూశాను.
ఓహో, సరే, పిల్లదే ఊరయ్యా? బొంబాయా? హిందీ మాట్లాడుతుందా? అందుకే వీడి Bombay పంపించద్దన్నాను, విన్నావా నువ్వు?
Bombay కాదు, మన ఊరు అమ్మాయే.
మనోరమ్మాయ ఎవరు అడిగేది నిన్నే.
చెప్తే అనవసరంగా గొడవ చేస్తారు.
అయ్ చెప్పవాయ్.
శైలాబాను, బషీర్ అహ్మద్ కూతురు.
ఎవరు? ఆ ఇటుకలమ్మే బషీరేనా?
రే, మీ నాన్నకేదో సర్ది చెప్పు, వెళ్ళు.
పెద్దబాయ్ ఎక్కడ రా పెద్దబాయ్?
ఏనాన్నా?
రా పదం. బషీర్, బషీర్ రమ్మనండి, పిలవండి. నారాయణమూర్తి వచ్చాడని చెప్పండి. ఏ బషీర్, నీ కూతురు మా వాడు వంక చూసిందా? ఇక్కడ కూలీలు జరుగుతాయి, జాగ్రత్త.
ఏయ్, నేను లేనాన్నే, రోషన్ లేనాన్ని కాదు. ఇక్కడేమన్నా తప్పు జరిగిందో రెండు కుటుంబాలు ఉండవు.
చదువున్నవాడు డబ్బున్నవాడు అని బుట్టలో వేసుకుందాం అనుకున్నావా?
ఏయ్, ఎవడికి కావాలి ఆయన బోర్డు డబ్బు? మాకు అభిమానం ఉంది.
అంటే అభిమానం మాకు లేదంటావా?
ఆ మాట నా నోటితో చెప్పక్కర్లేదు.
అరచే, ఆడపిల్ల అదుపులో పెట్టుకోలేని వాడు నువ్వెంతంటివాయ్?
నాలుగు అక్షరం ముక్కలు చదువుకుంటుందని ఆడపిల్లని స్కూల్కి పంపితే పిచ్చి కుక్కల్లా చుట్టూ తిరగటం దేనికి?
ఎవడ్రా కుక్క?
చెప్. ఈ బషీర్ అహ్మద్ నీ కొడుకుని చంపకుండా ప్రాణాలతో పంపినందుకు సంతోషించు.
రారా, ఎవరిని ఎవరు నడుతారో చూద్దాం రా.
రేయ్, ఆ కత్తిటి ఇటీ నరికి అవతల
రా,
ఆగండి ఆగండి, అరే ఆగమంటా ఉంటే మూర్తి గారు, మీ ఇద్దరు ఇలా సేపట్లు పడుతూ కూర్చుంటే రేపు ఇది పంచాయతీ పోద్దండి.
పడేస్తాను. రేయ్, వదలండి.
తర్వాత రెండు కుటుంబాలు ఊళ్ళోంచి వెలేస్తారండి.
ఆహా, ఎలా వెళ్ళేస్తారో అది చూస్తాం. ఏడు చూసేది? మీరు ఊ అని ఒక మాట అనండి, మొత్తం లేపేస్తాను.
మీద చెయ్యెత్తే తెలుసుద్ది ఎవరు ఎవరు లేపేది.
ఆగండి, ఆపండి అయ్యా, ఆగండి ఆగండి. ఏమిటయ్యా ఇది? పిల్ల తండ్రి పిల్లల తండ్రి మాట్లాడుకుంటున్నాం, మధ్యలో వచ్చి నరుతాం పొడుస్తా ఉంటే ఏమిటర్థం? వెళ్ళండి అయ్యా, దయచేసి వెళ్ళండి అయ్యా, వెళ్ళండి. బషీర్, మంచిది కాదు ఇది, మంచిది కాదు, వద్దు.
నీకిప్పుడు తృప్తేనా? ఈ నారాయణమూర్తిని తలెత్తుకోకుండా చేసావు కదరా, సంతోషమేగా?
ఇప్పుడు ఏం జరిగిందన్నా?
ఇంకా ఏం జరగాలంటావురా? ఏం జరగాలి నువ్వే చెప్పు. ఏ రోజైనా నేను గుడికి వెళ్లకుండా ఉన్నానరా? ఇరవై సంవత్సరాలుగా ఈ ఊరు గుడికి నీ తండ్రి ట్రస్టీ. ఈ నారాయణమూర్తి సలహా లేకుండా ఏ దైవ కార్యం జరగదు. అటువంటిది మన మధ్య. దేవుడికి ఊరేగింపు జరిగితే ముందు మన ఇంటికే రావాలి, ఆ తర్వాతే నాలుగు వీధులకు వెళ్ళాలి. ఇప్పుడు ఆ గౌరవం ఉంటుందయ్యా? ఎలా ఉంటుంది? నువ్వేమో ఆ సాయిబులమ్మాయి చుట్టూ తిరుగుతున్నావు, వాళ్ళ నాన్నేమో చేత్తో కత్తి పట్టుకుని నరుకుతా పొడుస్తానంటున్నాడు. ఏమిటయ్యా ఇదంతా? చాలయ్యా చాలు, చదువు నీకు నేర్పిన సంస్కారం చాలు.
ఆ శైలాబాను చాలా మంచిది నాన్న, మా స్కూల్లో చదువు.
నోరు మీవే. నీ అన్నయ్యకు సాయిబులమ్మాయిని కట్టబెడితే నిన్నెవరికిచ్చి పెళ్లి చేయమంటావే నన్ను? నిన్నెవడే చేసుకుంటాడు?
అప్పుడు దానికి ఓ సాయిబుల కురాన్ని చూడండి.
కొట్టానంటే పళ్ళు రాలుతాయి రాస్కెల్. చెట్టంత ఇదిగా మనం ఊరుకుంటున్నాను. పొగరా నీకు, చదువుకున్న పొగరు.
ఇప్పుడు నేను ముస్లిం అమ్మాయిని చేసుకుంటే తప్ప? ముస్లింలు మనకు శత్రువులా?
చేసుకోరా, సంతోషంగా చేసుకో, నా ఊపిరిపోయాక చేసుకో.
అంతవరకు ఎదురు చూస్తూ నేను కూర్చోలేను.
ఏమన్నావురా? ఏమిటే వీడేమంటున్నాడే? నాన్న, నువ్వు నా పూర్వజన్మ పుణ్యం అనుకుంటానురా. నీకు ఈ తండ్రే కావాలనుకుంటే నేను చెప్పింది చెయ్యి, లేదు ఆ సాయిబుల భయ్య కావాలనుకుంటే పో, అందరూ చచ్చావనుకుని పో.
ఏమిటండి, ఏం మాట్లాడివి? ఒరే ఏమిటా ఇది? ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు.
నాన్న, నేను Bombay వెళ్తున్నాను, తిరిగి రాను.